నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ప్రముఖులు సింహాద్రి రాఘవేంద్రరావు జన్మదిన వేడుకలు సందడి వాతావరణంలో ఘనంగా జరిగాయి. అవనిగడ్డ పంచాయతీలోని బందలాయి చెరువు గ్రామానికి చెందిన సింహాద్రి రాఘవేంద్రరావు జన్మదిన వేడుకలు గ్రామ ప్రధాన కూడలిలో ఆదివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన యువకుల కేరింతల నడుమ రాఘవేంద్రరావు భారీ కేకును కట్ చేశారు. పలువురు రాఘవేంద్రరావుకు కేకును తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే దుస్సాలవతో రాఘవేంద్రరావును సత్కరించి పూల బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. యువకులు భారీ స్థాయిలో బాణాసంచా పేల్చి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగి సింహాద్రి మోహన్ దాస్, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు కమ్మిలి మారిబాబు, సామర్ల శ్రీనివాసరావు, సింహాద్రి శివాజీ, పరుచూరి సురేష్, పద్యాల శేషు, న్యాయవాది బొప్పన సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ నాయకులు మాచారపు ఆదినారాయణ, తోట శ్రీనివాసరావు, యాసం పవన్, సింహాద్రి మోక్షానంద్, బుగ్గిల నాగభూషణం, కుంభ కిరణ్, సింహాద్రి వెంకట్రావులతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.